హలో, కానమోకు కథావచనం, మోహనవచనం, పరిజ్ఞాన హితభాండం శ్రోతలకు ఆహ్వానం, నమస్కారం. చదవదగునెవరు రాసిన తదుపరి చదివిన వెంటనే మరువక పలువురికి వినిపింపబూనిన అది ఏ పరిజ్ఞాన హితభాండమౌపో మహిళ మోహనవచనమై విరాజిల్లు. పరిజ్ఞాన హితభాండం లక్ష్యం ప్రతివారీ సమాచార హక్కు. ఆస్ఫూర్తితోనే ఇప్పుడు ఫీచర్స్ అండ్ పాలిటిక్స్ సౌజన్యంతో చైనా ఆఫ్రికా బంధం అనేటువంటి అంశాన్ని ఇప్పుడు మీ కానమోకు కథావచనం శ్రోతలకు మీ కానమోకు స్వరంలో వినిపిస్తాను, వినండి. చైనా ఆఫ్రికా బంధం ఫీచర్స్ అండ్ పాలిటిక్స్ సౌజన్యంతో మీ కానమోకు కథావచనం శ్రోతలకు మీ కానమోకు స్వరంలో వినిపిస్తాను, వినండి. మొన్న నాలుగు సెప్టెంబర్న ఆరంభమైన మూడు రోజుల పాటు జరిగే చైనా ఆఫ్రికా సహకార వేదిక సమావేశాలు బీజింగ్లో అట్టహాసంగా ప్రారంభమయ్యాయి. వర్తమాన రాజకీయాల్లో ఈ వేదిక ఎనిమిదవ సమావేశాలకు ఎంతో ప్రాధాన్యత ఉన్నది. ఆఫ్రికాలోని యాభై నాలుగుకు గాను యాభై మూడు దేశాల నుంచి ప్రభుత్వాల నేతలు, ప్రతినిధులు హాజరయ్యారు. తైవాన్ను చైనాగా గుర్తించిన ఒక చిన్న దేశం నుంచి రాలేదు. నేటి ఉత్తర, దక్షిణ అమెరికా, ఐరోపా దేశాలు ఒకనాడు చీకటి ఖండంగా పిలిచిన ఆఫ్రికాను తమ ఉత్పత్తులకు మార్కెట్గా, తమ పరిశ్రమలు, గనులు, భూముల్లో పనిచేసేందుకు అక్కడి జనాలను బానిసలుగా పట్టుకు వచ్చేందుకు అనువైన ప్రాంతంగా మాత్రమే చూసినట్లు చరిత్ర చెబుతుంది. అందుబాటులో ఉన్న సమాచారం మేరకు ఒక వెయ్యి ఐదు వందల ఇరవై ఐదు పదిహేను వందల ఇరవై ఐదు నుంచి పద్దెనిమిది వందల అరవై ఆరు సంవత్సరం వరకు నూతన ప్రపంచంగా వర్ణితమైన ప్రాంత దేశాలకు నూట ఇరవై ఐదు లక్షల మంది ఆఫ్రికన్లను బానిసలుగా తరలిస్తే ఆయా దేశాలకు చేరిన వారు నూట ఏడు లక్షలు మాత్రమే. పద్దెనిమిది లక్షల మంది ప్రయాణాల్లో మరణించారు. చరిత్రలో మరికొన్ని చోట్ల బానిసల గురించి ప్రస్తావన, ఉనికి ఉన్నప్పటికీ ఇంత పెద్ద ఎత్తున తోటి మానవులను పశువుల కంటే హీనంగా చూసిన దారుణం మరొకటి లేదు. వర్తమానంలో బానిసలుగా చేసుకునే అవకాశం లేదు గనుక పశ్చిమ దేశాలు ఇప్పటికీ ఆఫ్రికాను మార్కెట్టుగానే చూస్తున్నాయి. అందుకే అక్కడ అభివృద్ధి లేదు. ఈ శతాబ్ది ప్రారంభంలో చైనా చొరవతో సహకార వేదిక ఉనికిలోకి వచ్చిన తర్వాత తమనెక్కడ ఆఫ్రికన్లు పూర్తిగా విస్మరిస్తారో అన్న భయంతో పశ్చిమ దేశాలు కొంతమేరకు తమ మూటలు విప్పుతున్నాయి. రెండు వేల సంవత్సరంలో ఉనికిలోకి వచ్చిన చైనా ఆఫ్రికా సహకార వేదిక ప్రతి మూడు సంవత్సరాలకు ఒకసారి శిఖరాగ్ర సమావేశాలు నిర్వహించి భవిష్యత్ కార్యక్రమాలను నిర్ణయించుకుంటుంది. ఇప్పుడు బీజింగ్లో ప్రారంభమైన ఎనిమిదవ సమావేశం కూడా అదే చేయనుంది. ఈ వేదిక సాధనంగా ప్రపంచంలోని పేద దేశాలకు చెందిన రెండు వందల ఎనభై కోట్ల మంది జీవితాలను నవీకరించవచ్చని సమావేశాలను ప్రారంభించిన చైనా అధినేత షీ జిన్పింగ్ చెప్పారు. చైనా, ఆఫ్రికా రెండు సామ్రవా సామ్రాజ్యవాదుల దురాక్రమణ, వాటి వలసవాదానికి వ్యతిరేకంగా పోరాడినవే అని గుర్తు చేశారు. రెండవ ప్రపంచ యుద్ధం తరువాత ప్రత్యక్ష వలసలు సాధ్యం కాదు అని గ్రహించిన వారు మార్కెట్లను ఆక్రమించుకునేందుకు నయా వలస విధాన సాధనాలుగా ఐక్యరాజ్య సమితి, ఇంటర్నేషనల్ మానిటరీ ఫండ్, ప్రపంచ బ్యాంకు, ప్రపంచ వాణిజ్య సంస్థలను ముందుకు తెచ్చారు. అవేవి పేద వర్ధమాన దేశాలను ఉద్ధరించేవి కాదు అని ఎనిమిది దశాబ్దాల అనుభవం నేర్పింది. వాటి విధానాల పర్యవసానమే లాటిన్ అమెరికా, ఇతర అనేక దేశాలు అప్పుల ఊబిలో కూరుకుపోయి సామ్రాజ్యవాదుల కబద్ధ హస్తాల్లో ఇరుక్కోవటం, దానికి వ్యతిరేకంగా తలెత్తిన పోరాటాలను అణచేందుకు మిలిటరీ, మితవాద నిరంకుశ శక్తులను రుద్ది ప్రజాస్వామ్యాన్ని కూడా హరించటం దాస్తే దాగేది కాదు. ఇప్పటి వరకు తాను పెట్టుబడులు పెట్టిన లేదా రుణాలు ఇచ్చిన దేశాల్లో అలాంటి శక్తులను చైనా ప్రతిష్ఠించిన లేదా పనిగట్టుకొని సమర్థించిన దాఖలాలు లేవు. తాజా సమాచారం ప్రకారం ఆఫ్రికా దిగుమతి చేసుకుంటున్న వాటిలో చైనా వాటా పదహారు శాతం కాగా దానికి చేస్తున్న ఎగుమతులు పాతిక శాతం ఉన్నాయి. ఎవరు లబ్ధి పొందినట్లు? అమెరికా, ఐరోపా దేశాలన్నీ చేస్తున్నదేమిటి? చైనా తయారీ వస్తువులు లేకపోతే వాటికి పూట గడవటం లేదు కదా. అమ్మ పెట్టదు, అడుక్కు తిననివ్వదు అన్నట్లుగా దశాబ్దాల తరబడి పెట్టుబడులు లేదా సాంకేతిక పరిజ్ఞాన బదిలీకి పశ్చిమ దేశాలు ముందుకు రాలేదు. కనుకనే ఆఫ్రికా నేడు చైనా వైపు చూస్తున్నది అంటూ ఫీచర్స్ అండ్ పాలిటిక్స్ వారి సౌజన్యంతో చైనా ఆఫ్రికా బంధం అనేటువంటి అంశాన్ని ఇప్పుడు మీ కానమోకు కథావచనం శ్రోతలకు ప్రపంచ జ్ఞానం విశేషంగా మీ కానమోకు స్వరంలో వినిపించాను. విన్నారుగా, ధన్యవాదాలు.